నేడు సోమవారం చంద్రుడికి చాలా ప్రియమైనటువంటి రోజు. చంద్రుడి యొక్క పరిపాలన పూర్తిగా ఉండేటువంటి రోజు. చంద్రుడు మనఃకారకుడు, అలాగే మాతృకారకుడు. ప్రశాంత వాతావరణం, వైభవం కలగాలి అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. మరి ముత్యాలు అనేటువంటివి చంద్రుడికి చాలా ప్రీతికరమైనవి, చంద్రుడికి ఇష్టమైనటువంటి రత్నం కూడా. ముత్యధారం ద్వారా మనకి ఎటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి, ముత్యాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అనేటువంటి అంశాలన్నీ కూడా పరిశీలిద్దాం. సోమవారం చంద్రుడికి ప్రియమైనది. చంద్రగ్రహ అనుకూలతకి ముత్యధారణ ఉపకరిస్తుంది. స్వాతి చినుకులు ముత్యపు చిప్పలో పడితే అవి ముత్యాలవుతాయి. ముత్యపు చిప్పలో నీటి బిందువులు పడగానే సీకర్ అనేటువంటి ద్రవ పదార్థం వెలువడి చుట్టూ రక్షణ కవచంగా రూపుదిద్దుకుంటుంది. ఆ కవచాన్నే ముత్యమని, ఆణిముత్యమని వ్యవహరిస్తాం. ముత్యాల్లో 5 రకాలున్నాయి. అవి లహ, అమాల, వాన, ప్రాణ, ఆకృత. వీటిని సరస్వతి మహాముత్యాలంటారు. ముత్యధారణ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా మానసిక వికాసం ఏర్పడుతుంది, మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. వ్యాపార అభివృద్ధి జరగాలి అంటే ముత్యధారణ తప్పనిసరి. ధనలాభం, సౌభాగ్యం, ఆరోగ్యాలు కూడా ఈ ముత్యధారణ ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీలు ముత్యాల్ని ధరించడం వల్ల ఎన్నో ప్రయోజనాల్ని అందుకోవచ్చు. వారి శారీరక ఆరోగ్యానికి ముత్యధారణ తోడ్పడుతుంది. ముత్యాల భస్మాన్ని పాలతో కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం కాంతివంతమవుతుంది. పురుషులు ముత్యాల్ని ధరించడం వల్ల తేజస్సు, ఆయుష్ కూడా పెరుగుతాయి. మానసిక ప్రశాంతత వెన్నంటి ఉంటుంది.